అందరికీ నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. సంపూర్ణ కార్తీక పురాణం 22వ అధ్యాయం. శ్రీరంగ క్షేత్రమున పురంజయుడు ముక్తినొందుట. అగస్త్యుడు మరలా అత్రి మహర్షిని గాంచి, ఓ మునిపుంగవ, విజయమందిన పురంజయుడు ఏమి చేసినో వివరింపుము అని అడగగా అత్రి మహాముని ఇట్లు చెప్పిరి. కుంభసంభవ, పురంజయుడు కార్తీక వ్రతాచరణ ప్రభావము అసమాన బలోపేతమై అగ్నిశేషము శత్రుశేషము ఉండకూడదని తెలిసి తన శత్రురాజులందరినీ ఓడించి నిరాటంకముగా తన రాజ్యమును ఏలుచుండెను. తన యొక్క విష్ణు భక్తి ప్రభావము వలన గొప్ప పరాక్రమవంతుడగు పవిత్రుడు, సత్యదీక్షా తత్పరుడు, నిత్యాన్నదాత, భక్తి ప్రియవాది, తేజోవంతుడు, వేద వేదాంగవేత్తుడై ఉండెను. మరియు అనేక శత్రువులను జయించి దశ దిశల తన అఖండ కీర్తిని ప్రసరింపజేసెను. శత్రువులకు సింహస్వప్నమై విష్ణు సేవా దురంధరుడై కార్తీక వ్రత ప్రభావమున కోటికి పడగలెత్తి అరిషడ్వర్గములను కూడా జయించిన వాడైయుండెను. అతడిప్పుడు విష్ణు భక్తాగ్రేసరుడు, సదాచార సత్పురుషులలో ఉత్తముడై రాణించుచుండెను. అయినను తనకి తృప్తి లేదు. ఏ దేశమున, ఏ కాలమున, ఏ క్షేత్రమున, ఏ విధముగా శ్రీహరిని పూజించినా కృతార్థుడు నగుదునా అని విచారించుచుండగా ఒకానొకనాడు అశరీరవాణి, పురంజయ, కావేరీ తీరమున శ్రీరంగ క్షేత్రము ఉన్నది. దానిని రెండవ వైకుంఠమని పిలిచెదరు. నీవచటకేగి శ్రీరంగనాథ స్వామిని అర్చింపుము. నీవు ఈ సంసార సాగరము దాటి మోక్షప్రాప్తిని నొందుతావు అని పలికెను. అంతటా పురంజయుడు ఆ శరీరవాణి వాక్యములు విని రాజ్యభారమును మంత్రులకు అప్పజెప్పి సపరివారముగా బయలుదేరి మార్గ మధ్యమునున్న పుణ్యక్షేత్రములను దర్శించుచు ఆయా దేవాలయాలను సేవించుచు పుణ్యనదులలో స్నానములు చేయుచు శ్రీరంగమును చేరుకొనెను. అక్కడ కావేరీ నది రెండు పాయల వలె ప్రవహించుచుండగా మధ్యనున్న శ్రీరంగనాథ ఆలయమున శేషశయ్యపై పవలించుచున్న శ్రీరంగనాథుని గాంచి పరవశమొంది చేతులు జోడించి, దామోదర, గోవింద, గోపాల, హరే కృష్ణ, వాసుదేవ, అనంత, అచ్యుత, ముకుంద, పురాణ పురుష, హృషికేశ, ద్రౌపదీమాన సంరక్షక, దీనజన భక్తపోష, ప్రహ్లాద వరద, గరుడధ్వజ, నారాయణ, పాహిమాం పాహిమాం, రక్షమాం రక్షమాం, దాసోహం పరమాత్మ దాసోహం అని విష్ణు స్తోత్రము పఠించి కార్తీక మాసమంతయు శ్రీరంగమునందే కాలము గడిపి తరువాత అయోధ్యకు బయలుదేరెను. పురంజయుడు శ్రీరంగనాథస్వామి సమక్షమున కార్తీక మాసములో చేసిన వ్రతముల మహిమల వలన అతని రాజ్యం అందలి జనులందరూ సిరి సంపదలతో, పాడి పంటలతో, ధనధాన్యాలతో, ఆయురారోగ్యాలతో ఉండిరి. అయోధ్య నగరము దృఢతర ప్రకారములు కలిగి, తోరణ యాత్రా ద్వారములు కలిగి, మనోహర గృహ గోపురాదులచే చతురంగ సైన్య సంయుతమై ప్రకాశించుచుండెను. అయోధ్య నగరమందలి వీరులు యుద్ధ నేర్పులై, రాజనీతి గలవారై, వైరీగర్భ నిర్బాధకులై, నిరంతరము విజయశీలురై, అప్రమత్తములై ఉండిరి. ఆ నగరమందలి అందరూ నీతిగా సత్యమును విడవక ధర్మపరులై, శీలవంతులై, గుణవంతులై ఖ్యాతి కలిగి ఉండిరి. 23వ అధ్యాయం సమాప్తం.